సినీ కార్మికులు vs నిర్మాతల్లో రియల్ హీరోలెవరు, విలన్లెవరు? రామసత్యనారాయణ అనే ఓ చిన్న నిర్మాత గిన్నీస్ రికార్డు కోసం 15 సినిమాలు ఒకేసారి ఓపెన్ చేసినట్లు తెలుస్తోంది. ఇవన్నీ రికార్డుల కోసం మాత్రమే కానీ కలెక్షన్ల రికార్డుల కోసమైతే కావన్నది తెలిసిందే. గతంలో తారకరత్న విషయంలోనూ సరిగ్గా ఇలాగే 9 సినిమాలను ఒకేసారి ఓపెన్ చేసి ఆపై వార్తలకెక్కారు. కానీ ఆయన కెరీర్ కి ఇది ఏమంత ప్లస్ కాలేదు. ఇక కార్మికుల నిర్మాతల వాదనలో నిజానిజాలెవరివి అంటే రెండిట్లా కొన్ని వాస్తవాలున్న మాట నిజమే. నిర్మాత విశ్వప్రసాద్ చెప్పినట్లు యూనియన్ల పేరిట తాలు బ్యాచ్ ని పరిచయం చేసి వారి ద్వారా సినిమాలు ఆడే పరిస్థితి లేక బయట నుంచి కొత్త వారిని తెచ్చుకొని తద్వారా భారీ ఖర్చు భరించాల్సి రావడం అన్నది కరెక్ట్ గానే అనిపిస్తోంది. రెండో విషయం, తెలుగు సినీ కార్మికులు అంత పనికిమాలిన వారైతే జాతీయ స్థాయి ఆస్కార్ బహుమతులు ఎలా వస్తాయి? ప్రజెంట్ బాలీవుడ్ కూడా tollywood ని చూసి ఆశ్చర్యపోతుంటే మీరేంటి ఇలా అంటున్నారన్న మాట వినిపిస్తోంది. ఇదంతా ఇలా ఉంటే ఈ కార్మిక సమ్మె నాన్ స్టాప్ గా కంటిన్యూ కావడానికి గల రీజన్లేంటి అన్నదొక చర్చ. ఈ విషయంలో రియల్ విలన్లు ఎవరన్నది ఒక ప్రశ్నగా మారింది. తెలుగు సినిమా ఇంత భారీ ఎత్తున విజయ పరంపర కొనసాగిస్తుంటే ఇలాంటి వాతావరణం బయట చెడ్డ పేరు కదా అన్న ప్రశ్నకు ఆస్కారం ఏర్పడుతుంది. అయితే మీరనుకుంటున్నట్లు చిత్రసీమ ఏమంతా గొప్పగా లేదు. 1-2 హిట్స్, 4-5 అవార్డులే అఖండ విజయాలు కావు. చిత్రసీమ బాగున్నట్లు అంతకన్నా కాదు. ఇక్కడ చాలానే లొసుగులున్నాయి. వాటి పరిష్కార మార్గం పర్మనెంట్ గా వెతకాల్సి ఉందంటారు నిర్మాతలు. ఆ మాటకొస్తే ఈ యూనియన్లు గట్రా లేకుండా ఓపెన్ మార్కెట్ నుంచి టాలెంట్ ని తీసుకొని ఎంకరేజ్ చేయాలని భావిస్తున్నారు. ప్రస్తుతానికి యూట్యూబ్ ఇదే కోవలోకి వస్తుంది. ఇక్కడ కొత్త టాలెంట్ ఎంతో విస్తృతంగా వెలుగు చూస్తోంది. విజయ్ దేవరకొండ, రాజ్ తరుణ్ వంటి వారితో పాటు తరుణ్ భాస్కర్ వంటి ఎందరో దర్శక నటీనటులు ఇలా తెరపైకి వచ్చిన వారే. వీరందరికీ ఈ ఓపెన్ డయాస్ అయిన యూట్యూబ్ ఒక దారి చూపించింది. ప్రస్తుతం మోతవరి లవ్ స్టోరీ ద్వారా విజయం సాధించిన విలేజ్ గ్యాంగ్ ప్రస్తుతం ఈ స్థాయికి వచ్చారంటే అదంతా ఈ యూట్యూబ్ మహిమే. నిజానికి సినిమా ఫీల్డ్ కమ్మ కాపుల రంగంగా పేరు పడింది. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ దగ్గర నుంచి మొదలు పెడితే ఆ పరంపర నేటికి కొనసాగుతూనే ఉంది. ఇప్పుడిప్పుడే రెడ్డి వెలమలు తాము కూడా ఈ రంగంపై పట్టు సాధించాలని చూస్తున్నారు. ఇక సాంకేతిక పరంగా బ్రాహ్మణ వర్గాలు లోలోతల పాతుకుపోయి కనిపిస్తాయి. ఈ విషయంలో ఎంతైనా కోలీవుడ్ కాస్త నయం. ఇక్కడ తరతమ భేదాలు లెక్కించక అందరూ ఒకే రంగం అన్నట్లుగా కలిసిమెలిసి మెలుగుతారన్న పేరుంది. ఇలాంటి లక్షణాలు వచ్చే రోజుల్లో tollywood లోకి రాకుంటే ఇది మరింత దయనీయంగా తయారు కాక మానదన్న మాట వినిపిస్తోంది. అసలు సమస్యలను గాలికి వదిలి కొసరు సమస్యల కోసం కొట్టుకు చచ్చే వరకు ఈ పరిస్థితి ఒక శాశ్వత పరిష్కారం దొరకదన్న మాట వినిపిస్తోంది. ఇంతకీ మీరేమంటారు? సినీ పరిశ్రమలో నిజమైన హీరోలెవరు? సమస్యలను పరిష్కరించేవారా లేక కొత్తగా సృష్టించేవారా? కమెంట్ సెక్షన్లో కమెంట్స్ చేసేయండి. Stay connected to Khyathi Connects.